RCB fans ప్రార్థించిన ప్రార్థనలు ఫలించాయి. ఇప్పుడు బెంగళూరు ప్లే ఆఫ్స్కి వెళ్లే సువర్ణావకాశం ఆ టీం చేతుల్లోనే ఉంది. లక్నో సూపర్ జెయింట్స్తో ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ 19 రన్స్ తేడాతో విజయం సాధించింది. 209 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన లక్నో సూపర్ జెయింట్స్ ఏ దశలోనూ లక్ష్యం దిశగా సాగలేదు. 44 పరుగులకి 4 వికెట్లు కోల్పోయింది. ఆ టీం ఇన్నింగ్స్ ఐదో బాల్కే ఇషాంత్ బౌలింగ్లో రాహుల్ అవుట్ అయ్యాడు. మూడో ఓవర్ మూడో బాల్కి ఇషాంత్ బౌలింగ్లో డికాక్ కూడా 12 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. తర్వాత దూకుడుగా ఆడతాడనుకున్న స్టాయినిస్ కూడా అక్షర్ పటేల్ బౌలింగ్లో స్టంప్ అవుట్ అయ్యాడు. ఐదో ఓవర్లో ఇషాంత్ బౌలింగ్లో దీపక్ హుడా కూడా అవుట్ అవడంతో లక్నో పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ దశలో నికోలస్ పూరన్ వచ్చి రావడంతోనే ఫోర్లు, సిక్స్లు కొట్టడంతో స్కోర్ బోర్డు పరిగెత్తింది. అయితే పూరన్ కూడా 27 బాల్స్లో 61 రన్స్ చేసి అక్షర్ బౌలింగ్లో అవుట్ అవ్వడంతో లక్నో పరాజయం ఖాయమైంది. చివర్లో అర్షద్ ఖాన్ 33 బాల్స్లో 58 రన్స్ చేసి పోరాడిన ఓటమి అంతరం మాత్రం తగ్గించాడు. ఫైనల్గా లక్నో 9 వికెట్ నష్టానికి 189 రన్స్కే పరిమితమైంది. ఢిల్లీ బౌలింగ్లో ఇషాంత్ శర్మ ఆటే హైలైట్. 4 ఓవర్లలో 34 పరుగులు ఇచ్చి 3 వికెట్లు పడగొట్టాడు. అంతకుముందు టాస్ ఓడి మొదట బ్యాటింగ్ ఆరంభించిన ఢిల్లీ 20 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 208 రన్స్ చేసింది. డీసీ ఇన్నింగ్స్ ఫస్ట్ ఓవర్లోనే హిట్టర్ జేక్ ఫ్రేజర్ అర్షద్ ఖాన్ వేసిన రెండో బాల్కి అవుట్ అయ్యాడు. తర్వాత అభిషేక్ పోరెల్, షై హోప్ సాధికారంగా ఆడటంతో పవర్ ప్లేలో 79 పరుగులు చేసింది. రవి బిష్ణోయ్ వేసిన తొమ్మిదో ఓవర్లో మూడో బాల్కి షై హోప్ 38 రన్స్ చేసి కేఎల్ రాహుల్ పట్టిన సూపర్ క్యాచ్కి అవుట్ అయ్యాడు. ఒకవైపు కట్టుదిట్టంగా బౌలింగ్ చేస్తున్న మరో ఎండ్లో ఉన్న అభిషేక్ పోరెల్ రెచ్చిపోయి ఆడాడు. అతడు 21 బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసి 12 ఓవర్లో 58 పరుగుల వద్ద నవీన్ హక్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఆ తర్వాత నాలుగైదు ఓవర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేసిన చివర్లో స్టబ్స్ 25 బాల్స్లో 57 రన్స్ చేయడంతో ఢిల్లీ మంచి స్కోర్ చేసింది. రిషబ్ పంత్ 23 బాల్స్లో 33 రన్స్ చేశాడు. ఎల్ఎస్జీ బౌలింగ్లో రవి బిష్ణోయ్ 4 ఓవర్లు వేసి 20 రన్స్ మాత్రమే ఇచ్చి వికెట్ పడగొట్టాడు. నవీన్ ఉల్ హక్కు 2 వికెట్లు దక్కాయి. ఈ విజయంతో ఢిల్లీకి ప్లే ఆఫ్స్ అవకాశం ఉన్న నెట్ రన్ రేట్ చాలా తక్కువ ఉండటం మైనస్ అవుతుంది. ఆ టీం ప్లే ఆఫ్కి వెళ్ళాలంటే ఎస్ఆర్హెచ్ తన చివరి రెండు మ్యాచ్ల్లో భారీ అంతరంతో ఓటమి పాలు కావాల్సి ఉంటుంది. ఇంకా ఎల్ఎస్జీ సంగతి చూస్తే ఆ టీంకి ఇంకొక మ్యాచ్ మిగిలి ఉన్నా కానీ ప్లే ఆఫ్స్కి వెళ్ళడం చాలా కష్టం.
ఈ విజయంతో ఢిల్లీ క్యాపిటల్స్ 14 మ్యాచ్ల్లో 14 పాయింట్స్తో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది.